మన పరిస్థితులు ఏవి మనల్ని బాధించే విధంగా, అయ్యో చచ్చిన స్థితిలో ఉన్నాయి, నా పరిస్థితులన్నీ మృతతుల్యం అయిపోయి ఉన్నాయే, అయ్యో ఈ పరిస్థితిలో జీవమే లేదే, నేను దేన్ని బట్టి ఆనందించాలి, దేన్ని బట్టి అతిశయించాలి, నాకు సంతోషమే లేదే, నాకు సమాధానమే లేదే, నా పరిస్థితులన్నీ చచ్చిన స్థితిలో ఉన్నాయి అని చెప్పేసి శరీరంలోని అవయవాలను బట్టి, చచ్చుబడిన అవయవాలను బట్టి బాధపడుతున్నా, పరిస్థితులు చూసుకొని పరిస్థితులు చచ్చుబడి ఉన్నాయని పరిస్థితులు చూసి బాధపడుతున్నా, దేవుడు వాటిలో జీవము కలగజేయుటకు ఆయన సమర్థుడై ఉన్నాడు. ఎండిన ఎముకల్లో సైతము జీవము పోయగలిగిన సమర్థవంతుడైన దేవుని మనం కలిగి ఉన్నాం కాబట్టి ఎక్కడ మనం బలహీన పడటానికి వీల్లేదు. పరిస్థితులలో చచ్చుబడిన స్థితి కనిపిస్తున్నా, శరీర అవయవాలలో చచ్చుబడిన స్థితి కనిపిస్తున్నా, ఎంత మాత్రము కృంగిపోక, భయపడక, అల్ప విశ్వాసంతో దేవుని నిందించక, మరణాన్ని సైతము జీవంగా మార్చే దేవుడు నాకున్నాడు అంటూ మనం ధైర్యం తెచ్చుకొని దేవుని స్తుతించవలసిన అవసరత ఎంతో ఉన్నది. మన దేవుడు చీకటిని వెలుగుగా మార్చే దేవుడు, అంటే మరణాన్ని జీవంగా మార్చే దేవుడు అయి ఉన్నాడు.